అందరికీ జై భీమ్. నేను మీ రవిదేవ. మిత్రులారా, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఏలూరుపాడు గ్రామంలో మరి ఉండి ఎమ్మెల్యే raghuramakrishnamraju కొద్ది రోజుల క్రితం రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫ్లెక్సీని చింపడం, ఆ వీడియోని మనమందరం చూడడం జరిగింది. దాని మీద అంబేద్కర్ వారసులుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న అంబేద్కర్ వాదులందరూ కూడా ఎంతో మనోవేదనకు గురయ్యారు, చాలా బాధపడ్డారు. ఈ విషయంలో రఘురామకృష్ణరాజును బహిరంగ క్షమాపణ అడిగారు. కానీ raghuramakrishnamraju చేసిన యొక్క తప్పుని అతను ఒప్పుకోవడం మానేసి దాన్ని ఇంకా తీవ్రతరం చేసే విధంగా రోజుకొక స్టేట్మెంట్ ఇస్తూ అతను కులాల మధ్యన, మతాల మధ్యన గొడవలు సృష్టించే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. అతను raghuramakrishnamraju చేసిందే తప్పు, చేసిన తప్పుని సమర్థించుకుంటూ ఇంకా మతాల సమస్యలను తీసుకుని వస్తూ ఎవడేం చేస్తాడ్రా నన్ను, నేనేమి చేతికి గాజులు తొడుక్కున్నానా, ఎవడ్రా నా మీద కేసులు పెట్టేది, ముందు మీ క్యాస్ట్ సర్టిఫికెట్లు తీసుకురండి, మీ కులం సర్టిఫికెట్లు తీసుకుని రండి, అసలు ఎవడు మీకు ఎస్సీ సర్టిఫికెట్లు ఇచ్చాడు, ఏ ఎంఆర్ఓ ఇచ్చాడు, ఆ గొడవ నేను తెలుస్తాను అని ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఒక శాసనసభ్యుడిగా ఉన్న వ్యక్తి మాట్లాడవలసిన మాటలేనా ఇవి? గతంలో అతను ఎంపీగా చేశాడు, ఇప్పుడు ఎమ్మెల్యేగా చేస్తూ ఉన్నాడు. కానీ అలా ఒక ప్రజాప్రతినిధిగా ఉన్న ఒక వ్యక్తి మాట్లాడవలసిన మాటలా ఇవి? చేసిన తప్పుని అతను ఒప్పుకుని క్షమాపణ అడగడం మానేసి మతాల మధ్యన, కులాల మధ్యన గొడవ పెడుతూ ఉన్నాడు. మా గుడికి అడ్డంగా ఫ్లెక్స్ను కట్టేస్తే మేము చూస్తూ కూర్చోవాలా, మేము గాజులు తొడుక్కున్నామా అంటున్నాడు. ఒక ఎమ్మెల్యే మాట్లాడవలసిన మాటలా ఇవి? అతను ఏమైనా వీధి రౌడీనా? అతను ఏమైనా వీధి రౌడీనా? అతను ఎమ్మెల్యేగా లేదా గతంలో ఎంపీగా పనిచేసినప్పుడు ఇదే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అతను ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యాడు. ఒక రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఎంపీగా, ఎమ్మెల్యేగా అయిన ఈ raghuramakrishnamraju ఆ రాజ్యాంగం రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫ్లెక్స్ని అతను చింపడం అనేది చాలా అనైతికమైన చర్య. ఖచ్చితంగా ఇది రాజద్రోహం, అతని మీద దేశద్రోహం కేసు పెట్టాలి.
కానీ మరి ఈ ప్రభుత్వం అతను చేసిన అన అనైతిక చర్యను ఖండించకపోగా అతను చేసిన తప్పుపై చర్యలు తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఇప్పటికీ కూడా మరి ఈ ప్రభుత్వ పెద్దలు మాట్లాడకపోవడం, నోరు మెదపకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. నేను మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారిని, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారిని కూడా నేను అడుగుతూ ఉన్నా. ఈవేళ raghuramakrishnamraju మాట్లాడుతున్న ఈ మాటలు ఏదైతే మతం గురించి, కులం గురించి, క్యాస్ట్ సర్టిఫికెట్ల గురించి raghuramakrishnamraju మాట్లాడుతున్న ఈ మాటలను మరి ఈ ప్రభుత్వ పెద్దలు సమర్థిస్తూ ఉన్నారా? అతని యొక్క మాటలకు మీరు కట్టుబడి ఉన్నారా? అందుకనే మీరు మౌనంగా ఉన్నారా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఇతను మాట్లాడే మాటలు ఒక వర్గాన్ని అణిచివేసే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఒక వర్గం మీద మరి దాడులకు పురికొల్పే విధంగా ఇతను మాట్లాడుతూ ఉంటే ప్రభుత్వ పెద్దలు అతనిపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? అతనిని ఎందుకు కంట్రోల్ చేయడం లేదు? ఇదే విధంగా raghuramakrishnamraju యొక్క ధోరణి ఇదే విధంగా ఉంటే ఈ ఏలూరు పాడు మరో గరగపర్రు అవుతుంది. chandrababu naidu గారికి తెలుసు, గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పదిహేడులో గరగపర్రులో అప్పటి ఎమ్మెల్యే మరి కలవపూడి శివ ఆయన సమక్ష ఆయన ఆధ్వర్యంలో ఆవేళ గరగపర్రులో అంబేద్కర్ విగ్రహం యొక్క సమస్య ఎటువంటి పరిస్థితులకు అది దారి తీసిందో chandrababu naidu గారు తెలుసు. రెండు వేల పంతొమ్మిదిలో chandrababu naidu గారి ఓటమికి ఆ యొక్క ఉద్యమం, గరగపర్రు సంఘటన ఏ విధంగా కారణమైందో కూడా మరి chandrababu naidu గారికి తెలుసు. తెలిసి ఉండి కూడా ఈవేళ మౌనంగా ఉంటున్నారు అని అంటే, raghuramakrishnamraju మీద చర్యలు తీసుకోవడం లేదని అంటే, మేము raghuramakrishnamraju గారి యొక్క మాటలనే chandrababu naidu గారు సమర్థిస్తున్నారా, pawankalyan గారు సమర్థిస్తున్నారా అని మేము భావించవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. తక్షణమే ముఖ్యమంత్రి chandrababu naidu గారు, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు raghuramakrishnamraju చేసిన ఈ అనైతిక చర్య, ఈ చర్య మీద మీరు వెంటనే స్పందించాలి. raghuramakrishnamraju మీద మీరు చర్యలు తీసుకోవాలి. అతని యొక్క పదవిని, ఎమ్మెల్యే పదవిని బర్తరఫ్ చేయడానికి మీరు సిఫార్సు చేయాలి. అదేవిధంగా అతను తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా ఉన్నాడు, తెలుగుదేశం పార్టీ నుండి అతన్ని సస్పెండ్ చేయాలి.
అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా raghuramakrishnamraju మీద అంబేద్కర్ వాదులందరూ కూడా అనేకమైన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేశారు. ఆ ఫిర్యాదులన్నింటినీ కూడా మీరు ఎఫ్ఐఆర్ చేయించాలి, అతని మీద కేసులు నమోదు చేయించాలి. కేసులు నమోదు చేసి రఘురామకృష్ణరాజును ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ప్రకారం అతను అరెస్టు చేయాలి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకనంటే కోనేటి ఆదిమూలం అనే ఒక ఎస్సీ మాల కులానికి చెందిన ఒక ఎమ్మెల్యే తప్పు చేశాడని ఒక రూమర్ రాగానే అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అదేవిధంగా జానీ మాస్టర్ అని ఒక డ్యాన్స్ మాస్టర్ తప్పు చేశాడని అతని మీద నింద రాగానే జనసేన పార్టీ నుంచి అతన్ని సస్పెండ్ చేశారు. మరి raghuramakrishnamraju ప్రజలందరూ చూస్తూ ఉండగా, అనేక మంది వీడియోలు తీస్తూ ఉండగా, మరి ప్రజలందరి సమక్షంలో బహిరంగంగా ఈ దేశ రాజ్యాంగ నిర్మాత యొక్క ఫ్లెక్స్ను చింపేస్తే అది అందరూ ప్రజలందరూ కూడా చూసిన తర్వాత కూడా మరి అతని మీద ఎందుకు ఇంతవరకు ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఎందుకు తెలుగుదేశం పార్టీ రఘురామకృష్ణరాజును ఇంతవరకు ఎందుకు సస్పెండ్ చేయలేదు? ఎందుకంటే raghuramakrishnamraju చేసిన ఈ చర్యను తెలుగుదేశం పార్టీ కానివ్వండి లేదా ప్రభుత్వం కానీ సమర్థిస్తుందా? మరి వెంటనే అంబేద్కర్ వాదులుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాల ఐక్య వేదిక తరపున మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని, రఘురామకృష్ణరాజుని ఎమ్మెల్యే పదవి నుండి తక్షణమే బర్తరఫ్ చేయాలి, అతన్ని తెలుగుదేశం పార్టీ నుండి సస్పెండ్ చేయాలి, అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి అరెస్టు చేయాలి. ఇవి జరగని పక్షంలో ఖచ్చితంగా అంబేద్కర్ వాదులమందరం కూడా ఐక్యం అవుతాం. మరో ఏలూరు పాడును మరో గరగపర్రు చేస్తాం, మహోద్యమాన్ని నిర్మిస్తాం. ఖచ్చితంగా అటువంటి పరిస్థితి ఉత్పన్నం కాకుండానే ప్రభుత్వం తక్షణమే స్పందించి raghuramakrishnamraju మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.